హాయ్ అండి. సమ్మర్ వస్తుంది కదా! పిల్లలందరికీ హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి. ఎర్లీగా స్కూల్ నుంచి వచ్చేస్తారు. ఆకలిగా వాళ్ళకి స్నాక్స్ ఏదో ఒకటి పెట్టాలి పెట్టమని అడుగుతారు కదా! వాళ్ళ కోసం స్నాక్స్, సూప్స్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఈ వీక్ అంతా నేను సూప్స్ రెసిపీస్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక ఆరు టమాటాలు వేసుకోవాలి. పండిన టమాటాలు, అందులో ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, చిన్న బీట్రూట్ ముక్క, నాలుగు పచ్చిమిర్చి. క్యా కొత్తిమీర వచ్చేసి కాడలు తీసుకోండి. కాడల్లో డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కాడలు యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ కుక్కర్లో వేసేసుకొని ఒక్క స్పూన్ ఉప్పు వేసుకోండి. కావాలంటే మనం తర్వాత టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసేసి కుక్కర్లో మనం చక్కగా నా ఉడకపెట్టాల్సి ఉంటుంది. మనం కుక్కర్ మూత పెట్టేసుకొని సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయేదాకా ఆగి మనం ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే చక్కగా ఇట్లా కుక్ అయిపోతాయి అన్నమాట. మనం ఇప్పుడు దీన్ని వడగట్టేసుకోవాలండి. వడగట్టిన తర్వాత వాటర్ అనేది పారేయకుండా వే ఉంచుకుంటే మనం దాంతోనే సూప్ చేసుకోవచ్చు. చూసాం కదా, ఇట్లా వడగట్టేసి ఇది మిక్సీలో వేసేసుకొని మనం కొంచెం కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా వడగట్టాలండి. ఎందుకంటే టమాటాలో గింజలు ఉంటాయి కదా, మనం సూప్ తాగుతుంటే నోటికి అవి తగులుతుంటే బాగోదన్నమాట. చూసారు కదా ఎంత దాని ఫైబర్ అంతా వచ్చేసింది. ఇట్లా వడగట్టేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చాలా స్మూత్గా ఉంటుంది, క్రీమీగా ఉంటుందండి. ఎటువంటి కార్న్ ఫ్లోర్ యూస్ చేయకుండా మంచి టెక్స్చర్ వస్తుంది దీనికి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ కానీ వెన్న కానీ వేసుకోవాలి. వేసుకొని అందులో సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ వేసి వేయించుకోవాలి. చక్కగా దోరగా వెల్లుల్లిపాయ వేగిపోయింది కదా. ఇప్పుడు అందులో మనం ముందుగా వడగట్టి పెట్టుకున్నాం కదా టమాటో సూపు, ఆ సూప్ని వేసేసి మరిగించాలి. ఇందులో అన్ని టేస్ట్లు యాడ్ అవుతాయండి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు చూసుకోండి, మనకు తగ్గితే మళ్ళీ ఈ ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చు. ఒక్క హాఫ్ స్పూన్ మిరియాల పొడి, నాకు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఒక్క హాఫ్ స్పూన్ పంచదార వేసుకుంటే ఆ టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుందండి పంచదార వేయటం వల్ల. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది చూసారు కదా చక్కగా మరుగుతుంది. ఈ ప్లేస్లో ఒక్క స్పూన్ మీగడ వేసుకోవాలి. మీకు ఫ్రెష్ క్రీమ్ ఉన్నా పర్వాలేదు, పాల మీద మీగడైనా పర్వాలేదు, ఏదైనా కానీ ఒక్క స్పూన్ వేసుకొని ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీర కొంచెం చల్లుకోండి పైనుంచి. అంతేనండి, రెడీ అయిపోయినట్టే. సూప్ అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకి హెల్త్కి మంచిది. దీన్ని తాగటం వల్ల వాళ్ళకి అరుగుదల కానీ జీర్ణశక్తి అంతా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక్కసారి తింటే మళ్ళీ మనం ఎప్పుడూ బయట ఆర్డర్ చేసుకోవటం కానీ, బయట ప్యాకెట్స్ తెచ్చి రెడీమేడ్ సూప్స్ చేసుకోవటం కానీ చేయరనమాట. ఇంట్లో హెల్తీగా వెజిటేబుల్స్తో ఎటువంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో పిల్లలకి చేసి పెడితే వాళ్ళు మంచిగా హెల్తీగా కూడా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి రోజు సూప్ రెసిపీస్ వస్తాయి, తప్పకుండా చూడండి.
హాయ్ అండి. సూప్స్ చేసి చూపిస్తున్నాను కదా! Second day sweet corn soup చేశాననమాట. చెప్పాను కదా! ఇవి హెల్త్‌కి చాలా మంచిది. డైట్ చేసేవాళ్ళు కూడా తా తాగొచ్చండి. ప్రాబ్లం ఏమీ లేదు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, డైట్ చేస్తున్నా ఎటువంటి సందేహం లేకుండా అందరూ ప్రిపేర్ చేసుకొని చక్కగా మనం ఆస్వాదించవచ్చు. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోవచ్చు. దానికి ఫస్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే ఒక టూ గ్లాస్ వాటర్ వేసాను. టూ గ్లాస్ వాటర్ వేసేసి ఇది వేడి చేసుకోవాలి. ఇది వేడయ్యేలోపు కొంచెం మిక్సీ గిన్నెలో ఒక గుప్పెడు స్వీట్ కార్న్ గింజలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ప్యాన్లో నీళ్లు పోసాం కదా, టూ గ్లాసెస్ వాటర్, అందులో ఒక క్యారెట్, ఒక గుప్పెడు స్వీట్ కార్న్, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి, క్యారెట్ నేను తురిమి వేశాను. ఇవి చక్కగా ఉడికించాలి. అవి లోపల ఉడికే వరకు సన్నటి సెగ మీద కాకుండా కొంచెం హై ఫ్లేమ్ మీదే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అవి ఉడుకుతూ ఉండంగా మనం ముందుగా గ్రైండ్ చేసిన స్వీట్ కార్న్ పేస్ట్ ఉంది కదా, దాన్ని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. కానీ నాకు తింటుంటే అది ఫైబర్ పీచు అడ్డుపడినట్టుగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇట్లా వడకట్టి వేస్తానన్నమాట. అట్లా మనకి స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది సూప్ అనేది. నేను ఈ విధంగా చక్కగా వడగట్టేసుకున్నాను. దాని పీచ్ అంతా ఏమన్నా ఉంటే పక్కన అట్లాగా మనకు చక్కగా అడ్డు లేకుండా ఉంటుంది. ఈ విధంగా వేసేసుకోవాలి. అది చక్కగా మరుగుతుంది కదండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక్క హాఫ్ స్పూన్ పంచదార. చెప్పాను కదండి, సూప్స్లో పంచదార వేస్తే ఆ టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. వేసేసి చక్కగా ఉడికించుకోవాలండి. అసలైతే ఇక్కడికి సూప్ ప్రిపేర్ అయిపోయినట్టే. కానీ కొంతమందికి పల్చగా ఉంటే ఇష్టపడదు, కొంచెం చిక్కగా ఉంటే ఇష్టపడతారు. అందుకని చెప్పేసి ఈ టిప్ చెప్తున్నాను. ఇప్పుడు ఒక్క స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసి గడ్డలు లేకుండా కలుపుకొని అందులో మనం ఇప్పుడు గడ్డ ఒక్కసారి వేసి తిప్పుతూ కలుపుకున్నాం అనుకోండి, కొంచెం చిక్కబడుతుంది. ఇది కంపల్సరీ ఏం కాదండి, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మొక్కజొన్నలు గ్రైండ్ చేసి కూడా వేస్తాం కాబట్టి థిక్నెస్ వస్తుంది. కానీ అవసరం అనుకుంటే ఈ విధంగా కూడా వేసుకోవచ్చు అని మీకు చెప్తున్నాను. చూసారు కదా, ఇక్కడ సూప్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు వేడివేడిగా. చూసారు కదా, ఈ విధంగా నేను చక్కగా బౌల్స్లోకి తీసి సర్వ్ చేస్తాను. నేను దీనికి కాంబినేషన్లో ఇంట్లో ప్రతి ఎప్పుడు రోజు స్నాక్స్ చేస్తూ ఉంటానండి. ఈ రోజైతే చికెన్ కబాబ్స్ చేశాను అనమాట, షామీ కబాబ్. మా పిల్లలకి చాలా ఇష్టం. సో రోజుకొక రెసిపీ ఇట్లాగా సూప్స్, స్నాక్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. నేను ఈ రెసిపీస్ కూడా తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు సూప్స్ సిరీస్ జరుగుతుంది కాబట్టి నేను ఫస్ట్ సూప్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఇవి కూడా తప్పకుండా చూడండి ప్లీజ్ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చెప్పాను కదండి, ఎటువంటి వారైనా సరే డైట్ చేయాలనుకున్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇటు ఈ సూప్స్ తాగొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.
హాయ్ అండి, సూప్ రెసిపీస్ చూపిస్తున్నాం కదా, ఇవాళ థర్డ్ డే. ఈ పుల్ల పుల్లగా సూప్స్ తినడానికి ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఎటువంటి శ్రమ లేకుండా చాలా ఈజీగా విత్ ఇన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోవచ్చు. లెమన్ కొరియాండర్ సూప్. దానికి ఫస్ట్గా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ బటర్ వేసుకోవాలి. బటన్ బటర్ కరిగిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు సన్నగా చాప్ చేసుకొని వేసుకొని చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇది వేగిపోయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇది కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. మనకి ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటుందండి. మనం సూప్ తాగుతున్నప్పుడు నోటికి అడ్డం పడకుండా చక్కగా బాగుంటుంది. అది ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత ఒక టూ గ్లాస్ వాటర్ వేసాను. ఒక టూ గ్లాస్ వాటర్ వేసేసి వాటర్ వేగు మరుగుతున్నప్పుడే మనం సన్నగా తరిగిన క్యారెట్ ఒక హాఫ్ క్యారెట్ క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని ఉడుకుతున్నప్పుడు ఒక గుప్పడి సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మరిగించాలన్నమాట సూప్ని. ఇది చక్కగా మరిగిపోతుంది కదండి. ఇప్పుడు ఒక్క స్పూన్ కార్న్ ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా చక్కగా లిక్విడ్ లాగా చేసుకొని దాన్ని ఇందులో వేసి మనం చక్కగా కలిపేసుకోవాలి. అప్పుడు అది చిక్కబడుతుంది అనమాట. విత్ ఇన్ మినిట్స్లో ఒక టూ త్రీ మినిట్స్లోనే చక్కగా చిక్కబడిపోతుందండి. ఇక్కడికి సూప్ ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ సూప్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ పిండుకోవాలి. పేరే లెమన్ కొరియాండర్ సూప్ కదండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ లెమన్ అనమాట, నిమ్మకాయ. నిమ్మకాయ పులుపుతోనే దానికి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక ఫుల్ నిమ్మకాయ, ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండాను. మనం కావాలంటే మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పిండుకోవచ్చు. ఇంతేనండి, చక్కగా ప్రిపేర్ అయిపోయింది సూపు. ఇప్పుడు మనం దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Please do subscribe. Thank you. Hi అండి, సూప్ సిరీస్లో ఫోర్త్ డే అనమాట. నేను రాగి సూప్ చూపిస్తున్నాను. రాగి జావా అనేది అందరూ కామన్గా ట్రై చేస్తూనే ఉంటారు, ఇంట్లో చక్కగా చేసుకొని ప్రిపేర్ చేసుకొని తాగుతారు. కానీ రాగి సూప్ చాలా కొత్తగా ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ బటర్ వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఇది చక్కగా దోరగా వేగిన తర్వాత ఇందులో చిన్న ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసి ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, ఒక్క రెండు మూడు సెకండ్లు అట్లాగ ఒక్కసారి టాస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. టూ గ్లాస్ వాటర్ వేసి ఇందులో మనం ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేను కొంచెం పచ్చి బఠానీ, చిన్న క్యారెట్ ముక్క సన్నగా తరిగి వేశాను. కొంచెం స్వీట్ కార్న్, అలాగే కొంచెం తరిగిన కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలండి. సూప్లో ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ ఎంత సన్నగా చాప్ చేస్తే, అది ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటుంది. చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా నోటికి అడ్డం పడకుండా పలుకులు బాగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి. రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మరుగుతుంది కదా, ఈ ఈ టైంలో మనం టూ స్పూన్స్ రాగి పిండి తీసుకొని ఈ రాగి పిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అవసరమైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని మనం అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ రాగి సూప్ అనేది. అదేవిధంగా ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా కూడా, బరువు తగ్గాలి అనుకున్నా కూడా ఈ సూప్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు వెజిటేబుల్స్ తినని వాళ్ళు కూడా ఈ విధంగా మనం సూప్ లాగా ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు చక్కగా ఇష్టంగా తినడానికి బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక్కసారిగా వేయమాకండి, అది ఉండలు కట్టేస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా మొత్తం చక్కగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకుంటే ఇది ఉడుకుతూ ఉంటే ఇంకా ప్రిపేర్ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇది ఉడకటం మొదలైంది. ఇంక ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మనం నిమ్మకాయ పిండుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే మనకు చేదు అనేది రాకుండా ఉంటుంది. ఉడుకుతున్నప్పుడు మనం నిమ్మకాయ పిండితే చేదు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలని అడగండి, నేను చేసి చూపిస్తాను. ఈ విధంగా సర్వ్ని వేడి సూప్ని సర్వ్ చేయాలండి వేడివేడిగా. ఇందులో చెప్పాను కదా, డైట్ చేసే వాళ్ళకి కానీ, చిన్నపిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ హెల్త్కి చాలా మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా ఈ సూప్ చాలా హెల్ప్ అవుతుంది, రాగి సూప్ అనేది. నేనైతే ఇక్కడ చప్లీ కబాబ్తో సర్వ్ చేశాను. ఈ రెసిపీ కూడా నేను తొందరలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you. Hi అండి, రోజు సూప్స్ చేసి చూపిస్తున్నాను కదా, ఇవాళ ఫిఫ్త్ డే అనమాట. ఐదు రకాల సూప్స్ చేపి చూసి చేసి చూపించాను ఇప్పటివరకు. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా ఆరోగ్యానికి మంచివి. ప్రతి ఒక్క బైట్లో వెజిటేబుల్స్ తగులుతూ ఉంటాయి, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ బటర్ వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయి, కొంచెం అల్లం తరుగు, అంటే రెండు మూడు రెబ్బలు వెల్లుల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అరంగుళం ముక్క అల్లం తురిమి వేసుకోవాలి. ఇది బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మేము మా ఇంట్లో నలుగురు ఉంటాం కాబట్టి నేను టూ గ్లాస్ వాటర్ వేసాను. నేను దాని ప్రకారంగా చెప్తున్నాను మీకు. టూ గ్లాస్ వాటర్ వేసుకొని అందులో వెజిటేబుల్స్ వేసుకోవాలండి. ఇది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కలర్ఫుల్ది మనం కలర్ఫుల్గా ఉంది అంటేనే మనకి హెల్త్కి చాలా మంచిదని అర్థం అండి. అలా అని చెప్పేసి మనం ఆర్టిఫిషియల్ కలర్స్ అన్నీ యాడ్ చేసేసుకొని కలర్ఫుల్గా తింటే అది అన్హెల్దీ అనమాట.
ప్రకృతి పరంగా వచ్చే ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఎంత కలర్ఫుల్గా మన ప్లేట్లో కానీ మన బౌల్లో కానీ ఉంటాయో మన హెల్త్కి అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ క్యారెట్, క్యాబేజు, క్యా క్యాప్సికమ్ ఇంకా టొమాటో వేశాను, రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ వేశాను, స్వీట్ కార్ను, అలాగే పచ్చి బఠానీ కూడా వేశాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక్క హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం సోయా సాస్, అదేవిధంగా రెడ్ చిల్లీ సాస్ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది వచ్చేసి మనకి హాట్ అండ్ సార్ సూప్ అండి. అంటే అది కొంచెం తినడానికి మనకు ఘాటుగానే ఉంటుంది, అందుకని చెప్పేసి రెడ్ చిల్లీ సాస్ కూడా వేశాను. హాట్ అండ్ సార్ సూప్ ఇష్టపడని వాళ్ళు ఉండరు, దాదాపుగా అందరికీ ఇష్టపడతారు అది. ఈ విధంగా బాగా ఉడుకుతున్నాయి కదా వెజిటేబుల్స్. ఇప్పుడు ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ ఒక చిన్న బౌల్లో వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ లమ్స్ లేకుండా ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని దీన్ని మనం అందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇది వేయటం వల్ల ఏంటంటే సూప్కి చిక్కదనం అనేది వస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఇది బాగా కలుపుకుంటే ఒక్క వన్ మినిట్లోనే ఇది చిక్కబడిపోతుంది. ఇది చిక్కబడిపోయిన తర్వాత ఇంకా ఉడుకుతూ ఉంటే మనం వెజిటేబుల్స్ కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఎందుకంటే మనం చాలా సన్నగా చాప్ చేసి వేసాము. సూప్లో వెజిటేబుల్స్ ఎంత సన్నగా తరిగి వేస్తే అంత బాగుంటాయండి, తినడానికి టేస్ట్కి బాగుంటాయి, ఉడకటానికి కూడా తొందరగా ఉడుకుతాయి. ఈ విధంగా చక్కగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక బద్ద నిమ్మరసం పిండుకుంటే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సూప్ అనేది డైట్లో ఒక ప్లాన్ లాగా కూడా చాలామంది పెట్టుకుంటారండి. డైట్ చేసేవాళ్ళు కానీ అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ సూప్స్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. నేను ఇంతకు ముందు కూడా ఫోర్ సూప్ రెసిపీస్ పెట్టాను, తప్పకుండా చూడండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజిటేబుల్స్ ఇష్టపడని వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టపడి మరీ తాగుతారు. Thank you. Hi అండి, ఇవాళ నేను ఒక సూప్ రెసిపీ చూపించబోతున్నాను. ఇప్పటివరకు నేను టేస్ట్ చేసిన సూప్స్లో the best ఈ బ్రోకలీ సూప్ అనేది నేను చెప్తాను. దీనికి కావాల్సింది ముఖ్యంగా బ్రోకలీ. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు, ఒక్క ఉల్లిపాయ తరుగు వేసేసి కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులో కొత్తిమీర కాడలు వేసుకోవాలండి. కొత్తిమీర కాదు, కొత్తిమీర కాడలు మాత్రమే వేయాలి. కొత్తిమీర కాడలు కూడా వేసి వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు బాదం పప్పు పలుకులు వేసుకోవాలి. బాదం పప్పు తరుగు వేసుకున్నా, ముక్కలు వేసుకున్నా, అలా వేసినా కూడా పర్వాలేదు. ఒక గుప్పెడు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి. వేడి నీళ్ళు మాత్రమే పోయాలి. నేను ఇక్కడ ఒక రెండున్నర గ్లాసులు వాటర్ పోసాను. అందులో బ్రోకలీ కూడా వేసాను. బ్రోకలీ కూడా వేసేసి బాగా తిప్పుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఉడికిన తర్వాత దీన్ని మనం వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత వచ్చిన నీళ్ళని పారేయకూడదండి. ఆ నీళ్ళతోనే మనం సూప్ చేసుకుంటాము. ఇప్పుడు వడగట్టుకున్న ఉన్నాయి కదా బ్రోకలీ, దాన్ని మెత్తగా పేస్ట్ చేసి ఈ పేస్ట్ని కూడా మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటేనే మనకి ఆ క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది, హోటల్లో టేస్ట్ వస్తుందన్నమాట మనకి.
ఈ విధంగా బాగా తిప్పుకొని వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకొని దీంట్లో మనం ముందుగా వడగట్టి పక్కన పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు పోసుకొని మనం కొంచెం పలచగా కావాలనుకుంటే పలచగా, చిక్కగా మనం ఏ విధంగా అయితే తాగడానికి ఇష్టపడతామో ఆ విధంగా కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది మనకి. నేను దంచి మిరియాల పొడి వేశాను. ఇక్కడికి సూప్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. నిజంగా అండి, ఇది బయట హోటల్లో తీసుకుంటే ఒక్క బౌల్ వచ్చేసి two fifty to three hundred around ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం దీన్ని టేస్ట్ చేసినప్పుడు అసలు ఇంత బాగుంటుందా బ్రోకలీ అని నేనే ఆశ్చర్యపోయాను. టేస్ట్ అయితే అసలు ఆసమ్ అనమాట. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను దీని మీద ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను అండి. పాల మీగడ ఉంటే ఆ మీగడ కూడా వేసుకోవచ్చు. పచ్చి పాల మీద మీగడైనా పర్వాలేదు, మనకు పాల మీగడ మీగడైనా పర్వాలేదు. ఇట్లా స చక్కగా గార్నిష్ చేసి సర్వ్ చేయాలి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.